Welcome to S R Developers. అందరికీ నమస్కారం. యాభై ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో ఉంది. ఈ వ్యవసాయ భూమికి శ్రీశైలం హైవే నుండి వెళ్ళొచ్చు, సాగర్ హైవే నుండి వెళ్ళొచ్చు, అలాగే నల్లగొండ టు వయా దేవరకొండ, కల్వకుర్తి, జడ్చర్ల, ఇది బెంగళూరు హైవేకి టచ్ అవుతుంది. సో ఈ హైవే నుండి కూడా ఈ ప్రాపర్టీకి వెళ్ళొచ్చండి. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాం. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఏమైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. మేము ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే, ఈ మూడు హైవేస్లలో ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. హాఫ్ ఎకర్ నుంచి హాఫ్ ఎకర్ నుంచి మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటాం. Half acre, one acre, one and half acre, two acres farm ల్యాండ్కి సంబంధించిన ప్రాపర్టీస్ అండ్ హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ అండ్ త్రిబుల్ ఆర్ ఇన్సైడ్లో ఉన్న ప్రాపర్టీస్, అవుట్ సైడ్లో ఉన్న ప్రాపర్టీస్. మీకు ఈ మూడు హైవేస్లలో ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా మాకు కాల్ చేయవచ్చు అండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా మాకు కాల్ చేయవచ్చు. మేము దగ్గరుండి ప్రాపర్టీస్ చూపించి, ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని, డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేస్తామండి. అండ్ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి అన్ని చెక్ చేస్తామండి. మేము చెక్ చేస్తాము. అండ్ మీకు దగ్గరలో ఉన్న లాయర్కి కూడా మీ ఆ డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చి, వాళ్ళు ఓకే, హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా ఓకే ఉంది ప్రాపర్టీ, మీరు వెళ్ళొచ్చు, కొనొచ్చు అన్నప్పుడే మీరు ప్రాపర్టీ కొనండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ఏ ప్రాపర్టీ కొనాలనుకున్నా కానీ ఫోన్లో ఎప్పుడూ డీల్ చేయకండి. వీడియోస్, లొకేషన్స్ అవన్నీ చూడకుండా ఒకవేళ మీరు సీరియస్గా ప్రాపర్టీ కొనాలనుకుంటే డైరెక్ట్గా ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేసి ఆ ప్రాపర్టీ చూడండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ఆ ప్రాపర్టీ డైమెన్షన్ ఎలా ఉంది, ఆ ప్రాపర్టీ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఆ ప్రాపర్టీలో వాటర్ సోర్స్ ఉందా, సో హైదరాబాద్ నుంచి మనం ఎంత దూరం అవుతుంది, మనకు వే ఎలా ఉంది, రోడ్ ఎలా ఉంది, సో ఈ ప్రాపర్టీ వల్ల మనకి ఏమైనా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఉంటాయా, ఈ ప్రాపర్టీ వల్ల మనకి ఏదైనా ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా, ఒకవేళ మనకు ఇమీడియట్లీగా సేల్ చేయాలనుకున్న మనకు మంచి ప్రాఫిట్స్ వస్తాయా రావా, సో ఈ ప్రాపర్టీకి ఫ్యూచర్లో మనం ఎలా చూడాలి, ఆ ఓ తోటలా డెవలప్ చేసుకోవాలా, ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూసుకోవాలా, ఆ, లేకపోతే ఏదైనా వెంచర్లా చూసుకోవాలా, ఇవన్నీ మనం ప్రాపర్టీ విజిట్ చేస్తేనే కానీ అర్థం కాదండి. చాలామంది ఏంటంటే వీడియోస్ పెట్టండి, లొకేషన్స్ పెట్టండి, అండ్ ప్రాపర్టీ ఎక్కడుందో చెప్పండి, అండ్ ఆ ప్రాపర్టీకి ఒక ప్రైస్ చెప్తామని ఆ ప్రైస్కి ఎంత కాడికి వస్తుందా. ఇప్పుడు ఒక ప్రైస్ చెప్తామండి, ఆ ప్రైస్కి అంటే ఒక టెన్ ల్యాక్స్ వేరియేషన్ అడుగుతారు, ట్వంటీ ల్యాక్స్ వేరియేషన్ అడుగుతారు. అంత వేరియేషన్ అయితే ఉండదండి. ఏ ప్రాపర్టీ అయినా కానీ మీరు ప్రాపర్టీ చూడండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో, పాస్బుక్లో ఏ ప్రాపర్టీ ఓనర్ అయితే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. మధ్యలో అగ్రిమెంట్ కానీ అలాంటివి అయితే మేము డీల్ చేయము. మీరు ఒకసారి మాతో జర్నీ చేయండి, మేము ఎలా ఉంటామో మీకు కూడా అర్థమవుతుంది. అండ్ మార్కెట్లో చాలామంది అయితే ఉంటారు, బట్ మీరు ఒకసారి మాతో జర్నీ చేశాక మేమేంటో మీకు అర్థమవుతుంది. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం యాభై ఎకరాలు. ఈ యాభై ఎకరాలు మాకు శ్రీశైలం హైవే నుండి వెళ్ళొచ్చు, సాగర్ హైవే నుండి వెళ్ళొచ్చు, అలాగే ఈ బెంగళూరు హైవేకి టచ్ అయ్యే నల్లగొండ వయా దేవరకొండ, కల్వకుర్తి, జడ్చర్ల ఈ హైవే నుండి కూడా వెళ్ళొచ్చు అండి. సో ఈ హైవే దగ్గర నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి వంద నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. And ORR outer ring road దగ్గర నుంచి ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది రీజనల్ రింగ్ రోడ్, ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ దగ్గర నుంచి కూడా మనకు ఒక యాభై నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుందండి. ప్రాపర్టీ చాలా బాగుంటుంది. అరవై ఫీట్ల రోడ్డుకు ఉంటుందండి. ఏదైతే మనకు village to village B T roads ఉంటాయి కదా, డాంబర్ రోడ్, అరవై ఫీట్ల డాంబర్ రోడ్, డబల్ రోడ్ అంటారు కదా, ఆ డబల్ రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. ప్రాపర్టీ మనకు రోడ్ ఫేస్ కూడా ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువనే ఉంటుందండి. ప్రాపర్టీ చాలా బాగుంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది అండ్ మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ అండి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ చాలా మంచి వాటర్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి సాగర్ ఓన్లీ మనకు ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది కాబట్టి గ్రౌండ్ లెవెల్ వాటర్ కంపల్సరీ ఉంటుంది. అండ్ మీరు ఒకసారి ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు, తోటలా డెవలప్ చేయాలి, ఇంకేదైనా డెవలప్ చేసుకోవాలనుకున్నప్పుడు, వాటర్ సోర్స్ కంపల్సరీ కావాలనుకున్నప్పుడు మీకు జియాలజిస్ట్ని తీసుకొని రండి. ఎందుకంటే ఇంత పెద్ద ప్రాపర్టీ కొంటున్నప్పుడు ఆ జియాలజిస్ట్ని తిప్పండి, అందులో ఎక్కడెక్కడ వాటర్ సోర్స్ ఉంది, సో ఇక్కడ ఎంతవరకు వాటర్ పడుతుంది, మనకు ఎన్ని ఇంచుల వరకు వాటర్ వస్తుంది, అవన్నీ క్లియర్గా వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మనకు ముందుకు వెళ్ళాలా వద్దా అనేది కూడా మీకు ఒక ఐడియా కూడా వస్తుంది. అండ్ ఈ పా ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా thirty five lakhs per acre అయితే చెప్తున్నారండి. ముప్పై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. అండ్ ఆ ఏరియాని బట్టి ప్రాపర్టీ రేట్స్ అనేవి మారిపోతాయండి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ మన దగ్గరలో కూడా నలభై.